డంప్ యార్డ్ హటావో, డంప్ యార్డ్ హటావో, డంప్ యార్డ్ హటావో, డంప్ యార్డ్ హటావో. ఈరోజు జేఏసీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి డంప్ యార్డ్ హటావో నర్సాపూర్ బచావో కార్యక్రమానికి ఇక్కడ ఈరోజు మరి పదిహేనో వార్డు నుంచి భిక్షపతి గారి ఆధ్వర్యంలో ఈరోజు దీక్షలో కూర్చుండడం జరిగింది. మరి వీరికి సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ నేను కూడా కొద్దిసేపు దీక్షలో పాల్గొనడానికి ఇక్కడికి రావడం జరిగింది. మరి నల్లవల్లి అడవిలో ప్యారానగర్లో నూట యాభై రెండు ఎకరాలలో మరి అది వాస్తవానికి కొంతమంది రైతుల పేరు మీద ఉన్న భూమిని మరి అక్రమంగా వాళ్ళను బెదిరించి మరి ప్రభుత్వాలు హైదరాబాద్ నుంచి ఉన్న చెత్తనంతా తీసుకొచ్చి ఇక్కడ నడి అడవిలో ఎక్కడ కనిపించకుండా ఉంటుంది, ఎవరితోని కూడా ఎలాంటి ఇబ్బందులు రావని చెప్పి నర్సాపూర్ ప్రాంత ప్రజలను పిచ్చోళ్ళు గొర్రెలాగా నెత్తులు ఊపుతారనే ఉద్దేశంతోనే మరి దేనికైనా ఒప్పుకుంటారనే రీతిలో మరి ఇక్కడ మోసపూరితంగా ఈ యొక్క డంపు యార్డును ఇక్కడికి తేవడం జరిగింది. ఒక డంపు యార్డు ఇక్కడ చేస్తురంటే ప్రజా సేకరణ, ప్రజా అభిప్రాయము తప్పకుండా తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. కానీ అలాంటి ఎవి కూడా నిర్వహించకుండా మరి ప్రజా మోసపూరితంగా ఇప్పుడు ప్యారానగర్ ఉన్నదేమో నల్లవల్లి అడవిలో ఉంటే మరి హత్నూర మండలంలో చీక్ మద్దూరులో ఎవరియో ఇతరి సంతకాలు పెట్టుకొని మరి ఈ యొక్క డంపు యార్డుకు మేము ప్రజాభిప్రాయ సేకరణ తీసినామని చెప్పడము ఇది చాలా విడ్డూరకైన విషయము, సిగ్గుచేటు. మరి ప్రజాభిప్రాయం లేకుండా ప్రజల ప్రాణాలతోని చెలగాటమాడి ప్రజల ఆరోగ్యాలతోని చెలగాటమాడడానికి చేసినటువంటి ఈ యొక్క డంపు యార్డు నిర్మాణ పనులు ఏవైతున్నాయో వాటిని కూడా ప్రజలు పెద్ద ఎత్తున నర్సాపూర్ ప్రాంతం కానీ గుమ్మడిదల ప్రాంతం కానీ ఈ యొక్క సరౌండింగ్ ఏరియాల అడ్డుకుంటారనే ఉద్దేశంతో హైదరాబాద్ నుంచి పోలీస్ పహారా మధ్యలో నిర్మాణం చేస్తున్నారు. ఇది ప్రజలను గొంతు నొక్కి చేసే పని ఏదైతుందో దీన్ని ఎంబడే వీళ్ళు మానుకోవాలి ఇప్పుడున్న ప్రభుత్వం. మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు ఉన్నది, మరి కాంగ్రెస్ నాయకులు కూడా ఇక్కడ లోకల్లో చాలా మంది పెద్ద నాయకులు ఉన్నారు. వారందరికీ కూడా మీది తప్పు అని మేము ఎప్పుడు కూడా అనడం లేదు. ప్రభుత్వం మీది ఉన్నది, మీతో.